మిల్కీ బ్యూటీ తమన్నా తన కొత్త web series 'Do You Want a Partner' తో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉంది. డయానా పెంటీతో కలిసి నటించిన ఈ సిరీస్లో ఇద్దరు స్నేహితుల కథ చూడవచ్చు. మిల్కీ బ్యూటీ తమన్నా ప్రస్తుతం పెద్దగా సినిమాలు చేయట్లేదు. ఈ ఏడాది ఓదెల మైనస్ రెండు మూవీతో అలరించిన ముద్దుగుమ్మ. అంతకుముందు ఒకట్రెండు స్పెషల్ సాంగ్స్లో మెరిసింది. ప్రస్తుతం బాలీవుడ్ కే పరిమితమైన తమన్నా ఆసక్తికర వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకు రానుంది. తమన్నా భాటియా, డయానా పెంటీ నటించిన comedy drama web series 'Do You Wanna Partner'. ఈ సిరీస్కు అర్చిత్ కుమార్, కాలిన్ డికున్హా దర్శకత్వం వహించారు. కరణ్ జోహార్, అదార్ పూనవల్లా, అపూర్వ మెహతా సంయుక్తంగా నిర్మించారు. తాజాగా ఈ సిరీస్ స్ట్రీమింగ్ తేదీని మేకర్స్ ఫిక్స్ చేశారు. సెప్టెంబర్ పన్నెండు నుంచి Amazon Prime వేదికగా స్ట్రీమింగా కానుందని వెల్లడించారు. ఇద్దరు ప్రాణ స్నేహితుల కథ ఆధారంగా ఈ సిరీస్ను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. ఇద్దరు ఫ్రెండ్స్ సొంత ఆల్కహాల్ వెంచర్ను స్థాపించాలనే సాహసోపేతమైన నిర్ణయం ఎలాంటి మలుపులు తిరిగిందనేది ఈ సిరీస్లో చూపించనున్నారు. ఈ వెబ్ సిరీస్లో జావేద్ జాఫ్రే, నకుల్ మెహతా, సూఫీ మోతీవాలా, నీరజ్ కబీ, శ్వేతా తివారీ, రణ్విజయ్ సింఘా కీలక పాత్రల్లో నటించారు. తమన్నా అభిమానులకు 'Do You Want a Partner' సిరీస్పై ఎంతో ఆసక్తి ఉంది. సెప్టెంబర్ పన్నెండున అమెజాన్ ప్రైమ్లో ఈ సిరీస్ను వీక్షించండి.